మన కావలి సబ్ డివిజన్ పరిధిలో బిట్రోగొడ్డ పోలీస్ స్టేషన్ మిస్లో నిన్న రాత్రి భోగోళ విశ్వనాథపేటలో పైడి బిట్ల కరుణకుమారి నలభై ఒక్క సంవత్సరాలు అయినామని వాళ్ళ భర్త కత్తిపోట్లు పొడిచాడు మెడ మీద శరీరమైందా ఈ విషయంగా ఆమెని హాస్పిటల్లో చేర్చడం కూడా నేను మనం ఎందుకంటే ఆమె ఎవరు లేరు వైజాగ్ మనిషి యాక్చువల్గా దీని విషయం ఏమంటే గుంజి వెంకటేశ్వర వెంకటశేషరావు అని వెంకటశేషరావు ఇతను మనం పెట్టుకుంట్లో లోకపై పనిచేస్తాం ఇతను యాక్చువల్గా మొదటి భార్య వచ్చేసి శ్రీలేఖ కావాలి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెళ్ళైంది ఆమెతో కూడా ఆమెకి ఒక కుమార్తె కూడా ఒక ఆడపిల్ల కూడా ఉంది రెండేళ్ళ ఆడపిల్ల ఆమెతో కూడా గొడవపడి విడిపోయి ఇప్పుడు సెకండ్గా ఈ పైడి పైడి పెట్ల కరుణ కుమార్తె కూడా సహజీనమా చేస్తున్నారు నిన్న రాత్రి అంటే ఒక నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు రాత్రి ఎనిమిది ఆ టైంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యతో మాట్లాడుతూ ఇద్దరికీ మాట మాట పెరిగి ఆమెనే ఈ కూరగాయలు వచ్చి చాకుతో పొడవడం జరిగింది కారణం ఏమంటే ఈ మధ్య అతను మొదటి భార్య వాళ్ళ ఇంటికి పోతూ చిన్న బిడ్డను పోతున్నానని చెప్పేసి విషయంగా ఈమె వాగ్విధానం చేసి వాళ్ళ ఇంటికి ఎందుకు పోతావు పోకూడదు అని చెప్పి అనే విషయంగా ఇద్దరికి కూడా గొడవలు జరుగుతుందండి ఈ మధ్య నిన్న రాత్రి కూడా గొడవ జరిగింది ఆవేశంలో అతను కూరగాయలు చాకుతో ఆమెనే గొంతు పైన తర్వాత శరీరం ముందు పొడవడం జరిగింది తర్వాత వెంటనే మా బిడ్డ కొంటేసేయి ఎందుకంటే ఎవరు లేరామండి వైజాగ్ ఫోన్ చేశాడు వైజాగ్కి వాళ్ళ వాళ్ళని రమ్మని ఫోన్ చేసాము ఈ లోపల బిడ్డ కొంటేసేయి ఆమెను తీసుకొచ్చి ఏరియా హాస్పిటల్ కావాలను ప్రథమ చికిత్స చేసి తర్వాత మెరుగైన చికిత్స కోసం నారాయణ హాస్పిటల్ మన నెల్లూరు నారాయణ హాస్పిటల్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది ఆమె ప్రస్తుతము ట్రీట్మెంట్ పొందుతుంది ప్రాణాపాయం లేదు స్టేబుల్గా ఉంది ఆమె ఆరోగ్యం విషయం చెప్తున్నాను ఎందుకంటే ఇది చెప్పాల్సి వచ్చింది కొంతమంది నిండు గర్భిణీ పొడి చేశారని ఒకరు రాస్తున్నారు వార్త ఇంకొకరు పద్నాలుగు పదహైదు కత్తిపోట్లను రాస్తున్నారు ఇట్లా రకరకాలుగా రాసుకుంటున్నారు అట్లా కాకుండా వాస్తవంగా చెప్పాలన్న విషయంలో వాస్తవ న్యూస్ మీకు వాస్తవంగా చెప్పాలన్న విషయంలో చెప్పడం జరిగింది